సోదరీ సోదరులారా, బాగున్నారా? దేవుని వాక్యపు విందు మనకు అనుదిన వన సంతర్పణ. పరిశుద్ధాత్మ మనకు వాక్య భోజనం వడ్డించడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసును ప్రభువు అని సంబోధించగలుగుతున్నాము అంటే పరిశుద్ధాత్మ వల్లనే. జ్ఞాపకముందా? ఏదెను తోటలో ఆదాము అవ్వలు దేవుని పరిశుద్ధతను ఏదేని తోటలో భంగపరిచారు. దేవుడు వారిని తోటలో నుండి బహిష్కరించాడు. దేవుడు జీవవృక్షాన్ని కాపాడటానికి ఖడ్గము ధరించిన కెరూబును కావలి ఉంచాడు. అది తిరుగుతున్న అగ్నిజ్వాల. జీవవృక్షము అంటే నిత్య జీవానికి అది సంకేతం. అది దేవుని స్వభావానికి గుర్తు. యేసు ప్రభువు మనకు నిత్య జీవం ప్రసాదించాడు. ఖడ్గం సిలువకు సంకేతం. సిలువ ఖడ్గం మన శరీరానుసారమైన స్వభావాన్ని తెగటారుస్తుంది. ఈ సిలువ ఖడ్గం యేసుపై పడింది. అందుకే గలతీ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం అంటుంది, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. గలతీ పత్రిక 5వ అధ్యాయం 24వ వచనం ప్రకారము క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలను సిలువ వేసి ఉన్నారు. సంఘ పెద్దలు, సంఘ నాయకులు ఖడ్గ జ్వాలను ధరించిన కెరూబులై శరీరాశలను సిలువ ఖడ్గంతో సంహరించాలి. సిలువ ఖడ్గమే శరీరానుసారమైన మనసుకు పరిష్కారం. విశ్వాసులు అవిశ్వాసులతో పెళ్లి సంబంధాలు పెట్టుకోకూడదు, వియ్యమందకూడదు. దేవుని వంశం లోకంతో ఒకటైపోకూడదు. వీరు తమ ప్రత్యేకతను కాపాడుకోవాలి. దేవుడు తన బిడ్డల వ్యక్తిగత సంబంధాల వ్యవహారాలపై శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఆ క్రైస్తవ విశ్వాసికి కూడా పరిపక్వత ఒక్క పెట్టున రాదు, క్రమేణా వృద్ధి చెందుతుంది. సౌశల్యం అలాగే క్రమేణా అధికమవ్వాలి. మనము దేవుని కుటుంబంలోనికి దత్తు వచ్చాము. మనలో అభివృద్ధి క్రమక్రమంగా రావాలి. పరిశుద్ధాత్మ మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. మనమెన్నో బైబిల్ సత్యాలు నేర్చుకుంటాము. అయినా మనము సీమోను పేతురులాగా తప్పటడుగులు వేయటం జరుగుతుంది. తొందరపాటు చేత పొరపాట్లు కూడా పొడచూపుతాయి. వాటిని బట్టి అగచాట్లు కూడా పొడచూపుతాయి. కిందపడ్డా మళ్లీ లేచి దులుపుకొని ముందుకు సాగిపోతూ ఉండాలి. పేతురులాగే మనము చిట్ట చివరికి సిలువ చెంత నిలవబడాల్సి వస్తుంది. యేసు ప్రభు జీవితమే విశ్వాసులకు మాదిరి. రక్షించబడగానే పరిపూర్ణత సిద్ధించదు. పాపం పాపమే. దానికి నాగరికత పూత పూసి ప్రయోజనం లేదు. పాపం అనే మాటలో మధ్య అక్షరము పా. పాను తొలగించి చదవండి, అది పాము. పాపం పామే. కామవాంఛకు ప్రేమ అని పేరు పెట్టడం నేటి నాగరికత. ప్రేమ అవతలి వ్యక్తికి కీడు చేయదు. ముఖ్యము ప్రేమ కామాంధుని వాంఛ. ప్రేమ గుడ్డిది కాదు, కామం గుడ్డిది. కుమార్, ఈ మధ్య ఒక యువకుడు యువతి మా దగ్గరికి వచ్చారు. ఆ అమ్మాయి అంటుంది, అతడు క్రైస్తవుడు అయితేనే కాని అతనిని నేను పెళ్ళాడను అంటుంది. అతడు సరే అన్నాడు. ఏ అని తలూపాడు. కానీ అతడు క్రీస్తునందు రక్షణానుభూతిని పొందినవాడు కాదు. పెండ్లి కోసం సరే అన్నాడు. అయితే మేము సరే అనలేదు, ఈ పెండ్లి మేము చెయ్యము అన్నాము. వారు మరో చోట పెండ్లి చేయించుకొని ఉంటారు.
అతని అసలు రంగు పెండ్లయ్యాక త్వరలోనే బయటపడుతుందని మాకు తెలుసు. యేసుక్రీస్తును స్వకీయ రక్షకునిగా అంగీకరించిన అనుభవానికి మించినది ఏదీ లేదు. మనవి చేస్తున్నాము. మతాచారానికి ఆమోదం చూపినంత మాత్రాన అది విశ్వాసం కాదు. నీవు క్రీస్తునందు విశ్వాసం ఉంచితే నూతన సృష్టివి అవుతావు. నీలో ప్రవర్తన పరివర్తన వస్తుంది. నాకు లౌకిక ప్రయోజనాల కోసం మతాన్ని ఎరగా పెట్టడం హేయం, నీచం. రక్షణ లేనివారు సంఘ సభ్యులమని సగర్వంగా చెప్పుకున్నట్లే ఇది కూడా హాస్యాస్పదం. పాపం యొక్క భయంకరత్వాన్ని చూడలేము. ఏదో మన పేరు పోయిందని, నలుగురిలో అవమానమైందని ఏడవడము ఏసదారుల లక్షణము. అందరూ ఏమనుకుంటున్నారు అనే దాని మీద మన జీవితాన్ని కట్టుకోలేము. దేవుడు ఏమనుకుంటున్నాడు, ఏమంటున్నాడు అనే దాన్ని బట్టి మన జీవితం రూపు సంతరించుకోవాలి. నీవు దేవుని బిడ్డవు గనుక పని చేయవచ్చా చేయకూడదా అని ఆలోచించాలి. ప్రజాభిప్రాయం కోసం సత్యాన్ని రాజీ పెట్టకూడదు. ఒకటి పాఠం రోమాపత్రిక 12వ అధ్యాయం 19 నుండి 20వ వచనం వరకు చదివి ముగిస్తాము. లారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటివ్వండి. పగ తీర్చడం నా పని, నేనే ప్రతిఫలమిస్తాను అని ప్రభు చెప్తున్నాడని రాయబడి ఉంది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టు, దప్పిగొని ఉంటే దాహమివ్వు. అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పులు కృప్పగా పోస్తావు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించు. ఆశీస్సులు.